Darshan, Saranya ఇద్దరు కూడా లగేజ్ పట్టుకొని బయటికి వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలో ఇక ఇంటి ముందు పోలీస్ వ్యాన్ వచ్చి ఆగుతూ ఉంటుంది. అందులో నుంచి పోలీసులు వస్తూ ఉంటే ఏమైందా అని అందరూ కూడా కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక పోలీస్ ఆఫీసర్ లోపలికి రాగానే దర్శన్తో ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటే, నేను నా భార్యతో కలిసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను, మేము వేరుగా ఉండబోతున్నాం అని దర్శన్ చెప్పేసరికి ఇన్స్పెక్టర్ ఇలా అంటూ ఉంటాడు, మీరు మీ భార్యతో వేరుగా వెళ్ళాలి అంటే మీరు తనకి పూర్తి సెక్యూరిటీగా ఉండాలి, తనకి మీ వల్ల ప్రాణహాని ఉంది, తన పూర్తి బాధ్యత మీదే అని మీరు ఈ పేపర్ మీద రాసి సంతకం పెట్టాలి అని ఎస్ఐ అనేసరికి దర్శన్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక శరణి కూడా ఏంటి ఇలా అంటున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటే అనన్య షాక్ అయిపోతూ ఇదంతా కూడా ఈ ఆనంద ప్లాన్ అని పసిగట్టి ఇక మళ్ళీ ప్లాన్ ఫెయిల్ అయ్యింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇన్స్పెక్టర్ దీని మీద సంతకం పెట్టి ఆ తర్వాత నీ భార్యని తీసుకెళ్ళు, లేకపోతే నువ్వు తనని వేరుగా తీసుకువెళ్ళడానికి వీల్లేదు అని ఇన్స్పెక్టర్ అనేసరికి దర్శన్ ఆలోచనలో పడిపోతూ ఉంటాడు. ఇక ఆనంద శరణ్య వైపు చూసి సైగ చేసేసరికి శరణ్య ఇక ఇదంతా కూడా అత్తయ్య గారి ప్లానా అని మనసులో సంతోషిస్తూ ఉంటుంది. ఇక మరి ఎస్ఐ చెప్పినట్టుగా దర్శన్ సంతకం పెట్టి శరణ్యను తీసుకుని బయటికి వెళ్ళిపోతాడా, లేదంటే శరణ్యతో కలిసి ఇంట్లోనే ఉండిపోతాడా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.